అస్సలాము అలైకుం. హలో అండి. ఇంకా ఈరోజు అయితే బ్లౌజుకు పైపింగ్ వేసే విధానం అయితే చూపిస్తున్నానండి. థ్రెడ్ పెట్టి పైపింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఇలా మనం బ్లౌజు కట్ స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, వెనుక భాగము ముందర భాగం చెక్ చేసుకొని సరిపోయింటే ఓకేనండి. లేదంటే మనం సరిపోయే విధంగా చూసుకొని కటింగ్ చేసుకున్న తర్వాత మనం పైపింగ్ వేసే క్లాత్ అయితే తీసుకోవాలండి. ఆపోజిట్ క్లాత్ తీసుకొని ఈ విధంగా క్రాస్ పీసులు అయితే కటింగ్ చేసుకోవాలండి. కటింగ్ చేసుకొని మొత్తం జాయిన్ చేసుకొని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇలా స్టార్టింగ్ నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. ఇలా ఒక పాదం ఖర్చుతో మొత్తం నెక్ చుట్టూ ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. అలాగే స్టార్టింగ్లో ఒక పావు ఇంచు క్లాత్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసేసి రఫ్ ఇచ్చేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత ఇలా ఒకటే లెవెల్లో స్టిచ్ చేసుకుంటూ రావాలి చూడండి. వీడియోలో చూపించే విధంగా నెక్ చుట్టూ ఇంకా ఇలానే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనము పైపింగ్ క్లాత్ను కానీ అలాగే బ్లౌజు నెక్కును కానీ మనము ఇగ్గకోకుండా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇదే విధంగా ఒకటే లెవెల్లో స్టిచ్ చేయాలి చూడండి. ఇక్కడ మీకు చూస్తుంటే కనిపిస్తుంది ఎలా వస్తుందో మనకు ఒకటే లెవెల్లో అలా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర మనం జాగ్రత్తగా స్టిచ్ చేయాలండి. అప్పుడే మనకు షేప్ అనేది నీట్గా వస్తుంది, రౌండ్ షేప్ అనేది. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేయాలి చూడండి. వీడియోస్ చాలామంది చూస్తున్నారండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేస్తుండండి. మన వీడియోస్ ఎంతవరకు ఎంత దూరం వెళ్తున్నాయో, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్లో తెలియచేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలి అనేది నాకు తెలుస్తుంది కదా. మన సబ్స్క్రైబర్స్ మన ఫాలోవర్స్ ఏ వీడియోస్ కోసం ఎదురు చూస్తున్నారో నాకు అర్థం అవుతుందండి. ఇంకా ఇప్పుడు చూడండి, మొత్తం ఇలా పైపింగ్ క్లాత్ స్టిచ్ చేసుకున్న తర్వాత థ్రెడ్ అయితే తీసుకోవాలండి. థ్రెడ్ తీసుకుని ఇక్కడ ఖర్చు మీద మనము కుట్టు మీద పెట్టుకోవాలండి. ఖర్చు మీద ఇలా పెట్టుకొని ఈ పైపింగ్ క్లాత్ను ఖర్చుతో కలిపేసి ఇలా కిందికి ఫోల్డింగ్ చేయాలి చూడండి. ఈ స్టార్టింగ్లో కొంచెం థ్రెడ్ అనేది జారిపోకుండా పట్టుకోండి. ఖర్చు మీద థ్రెడ్ పెట్టేసి పైపింగ్ క్లాత్ ఖర్చు రెండు కిందికి ఫోల్డింగ్ చేసేస్తే మనకు థ్రెడ్ సైజులో పైపింగ్ అనేది వస్తుందండి. ఇక్కడ స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేయండి. ఆ తర్వాత ఇలా మనం ఖర్చు పైన థ్రెడ్ను పెట్టుకొని పైపింగ్ క్లాత్ను కిందికి ఫోల్డింగ్ చేసేసుకుంటూ నెక్కు చుట్టూ ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి చూడండి. పైపింగ్ పక్కనే కుట్టు రావాలండి.
మొత్తం ఇంకా ఇలానే ఖర్చు పైన మనం థ్రెడ్ పెట్టుకోవాలి, పైపింగ్ క్లాత్ను కిందికి ఫోల్డింగ్ చేసుకోవాలి, పైపింగ్ పక్కనే కుట్టు రావాలి. ఇంకా ఇదే ప్రాసెస్ అండి మొత్తం. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను చెప్పాను కదా, ఒక కస్టమరు సరిపోలేదు బ్లౌజెస్ అని చెప్పేసి ఆ కస్టమర్ బ్లౌజ్ అండి ఇది వచ్చేసి. అయితే ఇక్కడ నేను పొడవు వచ్చేసి 17 ఇంచులు ఉంటుందేమో అనుకున్నాను అందాజుగా, కానీ నేను మెజర్మెంట్ చేశానండి. నడుములు వచ్చేసి 34 ఉంటుంది అనుకున్నాను, కానీ నేను టేప్తో మెజర్ చేస్తే పొడవు వచ్చేసి 18.5 ఉందండి. ఖర్చులతో కలిపితే మనము 19.5 అనేది వస్తుందండి బ్లౌజ్ పొడవే మనకు. ఇంకా నడుము లూజ్ వచ్చేసి 40 ఇంచులండి. అందుకోసం ఈ బ్లౌజ్ స్టిచ్ చేయాలంటే అస్సలు క్లాత్ అనేది సరిపోవడం లేదు. లెంత్ అంత ఉంటే మనకు ఎక్కడ సరిపోతుంది చెప్పండి. నడుము లూజు 40, లెంత్ వచ్చేసి మనకు దగ్గర దగ్గర 20కి 1 ఇంచు తక్కువ అండి పొడవే మనకు బ్లౌజ్ పొడవే. ఇంకా తర్వాత ఇలా పైపింగ్ స్టిచ్ చేసుకున్న తర్వాత రాంగ్ సైడ్కి తిప్పుకొని ఇక్కడ స్టార్టింగ్లో కొద్దిగా క్లాత్ ఏమైనా బయటకు వస్తే ఇలా లోపలికి పెట్టేయండి. లోపలికి పెట్టేసి ఇలా పైపింగ్ క్లాత్ లేయకోకుండా ఒక స్టిచ్ వేసేయండి వారకు, లేదంటే హేమింగ్ అయినా చేసుకోవచ్చండి. ఈ పైపింగ్ క్లాత్ లేయకోకుండా హేమింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా మిషన్తో స్టిచ్ చేసేయండి వారకు సరిపోతుంది. ఇంకా ఇంతేనండి, నెక్కుకు మనము థ్రెడ్ పైపింగ్ అనేది చాలా చక్కగా చేసుకోవచ్చు. మనము లోడింగ్తో అయినా చేసుకోవచ్చండి. థ్రెడ్ పైపింగ్ అనేది మనము బ్లౌజ్ కుట్టక ముందుకే లోపల లైనింగ్కు అటాచ్ చేసేసి తిరగదిప్పామంటే ఈ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. లేదంటే మనము హేమింగ్ వస్తుంది, అలాగే పైపింగ్ వస్తుందండి. అలా మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, అప్లోడ్ చేసేదానికి చూస్తానండి. చూడండి ఎంత చక్కగా మనకు పైపింగ్ వచ్చేసిందో, చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు వెనకాల బ్యాక్ సైడ్ వచ్చేసి హెమ్మింగ్ దగ్గర వచ్చేసి హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా, అక్కడ కూడా నేను పైపింగ్ అయితే వేస్తున్నానండి. చూడండి సేమ్ అంతేనండి, పాదం ఖర్చుతో స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ సైడ్ ఫస్టే డాట్స్ అయితే వేసేసానండి. డాట్స్ వేసేసి ఇంకా స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇలా పాదం ఖర్చుతో మొత్తం స్టిచ్ చేసేయాలి, నడుములు ఎంత ఉందో అంత. ఇంకా ఇక్కడ ఎగస్ట్ వచ్చిన క్లాత్ను కటింగ్ చేసేయాలి ఇలా. ఆ తర్వాత సేమ్ అంతేనండి, మనం ఖర్చు పైన థ్రెడ్ను పెట్టుకోవాలి.
పైపింగ్ క్లాత్ను కిందికి ఫోల్డింగ్ చేసుకొని పైపింగ్ పక్కనే కుట్టుకుంటూ రావాలి. ఇంతేనండి, చాలా చక్కగా మనము స్టిచ్ చేయొచ్చు. నేను చెప్పేదాన్ని ఏమి చాలా చక్కగా ఇంతే అంటున్నాను, కానీ మీరు కొత్తగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, మీరు కొత్తగా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే కొంచెం మీకు కష్టం అనిపిస్తుందండి. వద్దురా దేవుడా, ఈ పైపింగ్ వద్దు ఏమొద్దు అనిపించేలాగా ఉంటుంది ఫస్ట్లో. కానీ మనం అక్కడే ఆగిపోకుండా ముందుకైతే వెళ్ళాలండి. ఒకసారి రాలేదని రెండోసారికి మనము బేజారు పడద్దు, అస్సలు విసుగు తెచ్చుకోవద్దు. మళ్ళీ మళ్ళీ మనం చేస్తూ ఉన్నామంటే అది మన మాట వింటుందండి. మనం ఒక్కసారికి వదిలేసామంటే అది కూడా మనకు దూరం అయిపోతుంది. ఏదైనా సరే మనం ఒక్కసారికి ఆగిపోకుండా ముందుకు వెళ్తూనే ఉండాలి. ఈ విధంగా నీటుగా పైపింగ్ చేసామంటే బోటిక్ స్టైల్లో ఉంటుందండి బ్లౌజ్ అనేది. మా సిస్టర్ అయితే జనవరి 1 రోజు బోటిక్లో అయితే స్టిచ్ చేయించుకుందండి బజార్లో బ్లౌజు. నేను చూశాను, బ్లౌజ్ అయితే అస్సలు ఎంత ఘోరంగా ఉందంటే, మనము ఇంట్లో నేను నా స్టిచ్చింగ్ అయితే అండి ఎంతమందికి నచ్చుతుందో. స్టిచ్చింగ్ చూసే నా దగ్గరకు వస్తారు. స్టిచ్చింగ్ చూసి నా ఫిట్టింగు నేను స్టిచ్ చేయడం చూసి నా దగ్గర చాలామంది వస్తూ ఉంటారు. నాకు దూరం దూరం నుంచి బ్లౌజెస్ అయితే వస్తూ ఉంటాయి. అయితే మన బోటిక్లో మా చెల్లి స్టిచ్ చేయించుకుంది అన్నాను కదా, మనం హ్యాండ్ జాయిన్ చేసే దగ్గర ఒక్క కుట్టే ఉందండి. అది గుని ఎంత దూరం దూరం కుట్టు ఉందో, లూజు కుట్టు. ఇంకా ఆమె ఓవర్లాక్ చేసింది. అయితే ఓవర్లాక్ చేసింది, ఒక రెండు దగ్గర అయితే కుట్టు ఊడిపోయిందండి. ఇంకా మా చెల్లి ఇంటికి తెచ్చి బ్లౌజ్ అక్కడ పెట్టింది. నేను చూద్దాముండు ఎలా ఉందో అని తీసి చూస్తే అస్సలు ఫినిషింగ్ అయితే నీట్గానే లేదండి. ఇంకా కుట్టుకుని ఒక రెండు దగ్గర పోయింది, చూపించాను. ఇక్కడ కుట్టు పోయింది చూడి అని చెప్తే మళ్ళీ వెళ్ళి అదే పనిగా కుట్టు వేపించుకొని వచ్చింది. ఆ కుట్టు పోయిన కుట్టు వేసింది కదా, వేరే దారంతో అయితే వేసింది. ఇంకా బ్లౌజ్ ఇలా వేసుకున్నప్పుడు ఆ దారం అనేది మనకు కనిపిస్తుంది అన్నమాట. వైట్ కలర్ వేసింది. నేనైతే అలా వేయనండి. ఎవరన్నా లూజ్ ఉంది అని చెప్తే ఏ కలర్ ఉందో అదే కలర్ మళ్ళీ ఎక్కించుకొని నేను స్టిచ్ చేస్తూ ఉన్నా కూడా నేను పెట్టుకున్న దారం పక్కకు తీసి అదే కలరు దారం పెట్టుకొని లూజ్ ఉంటే వేసిస్తానండి. ఇంకా ఫైనల్గా లుక్ అయితే చూసేయండి. బ్లౌజ్ ఫిట్టింగు చేశానండి. ఇటు సైడ్ అటు సైడ్ సైడ్ జాయిన్ చేసేసాను. ఇంకా బ్లౌజ్ అయితే ఇలా ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.